నమయవ్వనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. mahashivratri మాఘబహుళ చతుర్దశి. ప్రతి మాసంలో వచ్చేది mahashivratri అయితే మాఘమాసంలో వచ్చేది mahashivratri అవుతున్నది. ఈ mahashivratri సందర్భంగా శివారాధన, శివనామస్మరణ, శివ పూజ, శివధ్యానం, శివగానం ఏది చేసినా అమోఘమైన ఫలితాలను ప్రసాదిస్తున్నది. ఇది మహాపర్వం అని చెప్పబడుతున్నది. దీనికి కారణం ఇది శివధర్మములను వృద్ధి చేసే కాలము అని శివపురాణంలో చెప్తున్నది. శివధర్మములంటే శివునికి సంబంధించి చేసినటువంటి ఎటువంటి విధానమైనా అది వృద్ధి పొంది శీఘ్రమైన పూర్ణమైన ఫలాలను ప్రసాదిస్తున్నది. ఈరోజు ప్రాతకాలం నుంచి మర్రోజు ప్రాతకాలం వరకు అత్యంత పవిత్రమైనది. ఈరోజు ప్రధానమైన రెండు విధానాలు ఏంటంటే ఉపవాసం, జాగరణ. ఈ రెండు ముఖ్యం. వారి వారి శారీరక పరిస్థితులను అనుసరించి ఉపవాసం చేయాలి, రాత్రి వేళ జాగరణ చేయాలి. పైగా ప్రాతకాలంలో, మధ్యాహ్న కాలంలో, సాయంకాలంలో, అర్ధరాత్రమనందు ఈ నాలుగు సమయాల్లోని శివారాధన చేయాలి అని చెప్తున్నారు. అర్ధరాత్రి సమయాన్ని తురియ సంధ్య అని అంటారు. మామూలుగా పగటిపూట వచ్చేటువంటి ప్రాతకాల, మధ్యాహ్నకాల, సాయంకాల సంధ్యల తర్వాత తురియ సంధ్య. ఇది ధ్యాన భూమికలో కూడాను సమాధి స్థితి వంటిది. అటువంటి దివ్యమైనటువంటి వేళ ఇది. అలాంటి సమయంలో కాసింత శివధర్మం చేసినప్పటికీ అనంతమైన ఫలాన్ని ప్రసాదిస్తుంది. శివుని యొక్క తత్వము వేదములు వదులుకుని పురాణములు, ఆగమాలు, ఇతర శాస్త్రముల యందు కూడా వ్యాపించి ఉన్నది. శివం అంటేనే మంగళం, క్షేమం, శుభం, శాంతం ఇత్యాది అర్థములున్నాయి. అని శంకరుడు శం అనే మాటకి శాంతము, శుభము అని ప్రధానార్థములు. ఈ శుభాన్ని శాంతాన్ని ప్రసాదించేవాడు శంకరుడు. అంతేకాదు శుభములకు శాంతికి మూలమైన వాడు కనుక శంభు అని కూడా పేరు ఉన్నది. ఈయనకు మరొక నామం రుద్రుడు. రుద్ర అంటే దుఃఖాన్ని, దుఃఖ కారణాన్ని తొలగించువాడు అని ఒక అర్థం. అలాగే నాదాంతమునందు ద్రవరూపముగా అంటే ఆనందరస ప్రవాహముగా లభించువాడు రుద్రుడు. నాదాంతం అంటే సాధన దశలో నాద సాధన చేస్తూ దాని యొక్క గమ్యము అంత్యదశకు వెళ్ళేటప్పటికల్లా భగవద్ అనుభూతి లభిస్తుంది. అది అమృతానంద అనుభూతి, అదే రసానుభూతి అనేది. ఆ అనుభూతి రూపమైనటువంటి అమృత స్వరూపుడి రుద్రుడు. ఇది ఒక అర్థం. మరొక అర్థంలో దుఃఖాన్ని, దుఃఖ కారణమైన పాపాన్ని, అజ్ఞానాన్ని నశింపజేసేవాడు కనుక రుద్రుడు అని మరొక అర్థం చెప్తున్నారు. అందుకు రుద్ర అనేది ఒక మహామంత్రం కూడా. వేదములందు శివునికి రుద్ర అనే నామంతో పిలుస్తూ దానితో కూడా మంత్రములు కూడా ఉన్నాయి. ఋగ్వేదంలో ఒక మంత్రార్థంలో ధృతము అంటే తొందరగా తన రూపాన్ని భక్తులకు అనుగ్రహించేవాడు కనుక రుద్రుడు అని ఒక మాట కూడా చెప్పారు. అలా రుద్ర శబ్దానికి అనేక అనేక అర్థములు ఉన్నాయి. వృతం అంటే